హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో వివాదం సృష్టి అనేటటువంటి సంతాన సాఫల్య కేంద్రం. అందులో డాక్టర్ నమ్ర నమ్రత అనే ఆవిడ చేసినటువంటి మోసం. ముప్పై వేలకు తొంభై వేలకు పిల్లల్ని కొని ముప్పై లక్షలకి మరో తల్లిదండ్రులకు అమ్మడం, లేదా బిర్యానీ ప్యాకెట్టు బీరు సీసా ఇచ్చి బిచ్చగాళ్ల వీర్యం కూడా సేకరించి దాంతో టెస్ట్ ట్యూబ్ బేబీల్ని సృష్టించి, లేదా టెస్ట్ ట్యూబ్లో ఫలదీకరణం చేసి ఏ తల్లి అయితే దంపతులైతే సంతాన సాఫల్యం కోసం వచ్చారో ఆ స్త్రీ గర్భంలోకి ఈ బిచ్చగాడి బిడ్డని దూర్చడం, ఇలాంటివన్నీ చేశారు అంటూ గగ్గోలవుతుంది. నిజానికి ఇదే నేపథ్యంలో మొన్న ఒక వారం క్రితం నేను జియో హాట్స్టార్లో డిఎన్ఏ అనే సినిమా చూశాను. ఆ సినిమాని కూడా ఎవరో రికమెండ్ చేశారు, ఒకటి రెండు వీడియోల్లో ఎవరో రిఫర్ కూడా చేస్తారు. కాబట్టి అసలు ఏమిటి ఉంది అందులో, ఆ కంటెంట్ ఏమిటి అన్న దానికి చూశాను. నటీ నటులు ఎవరో నాకు తెలియదు, అది మలయాళం నుంచి తెలుగుకి డబ్బింగ్ అనుకుంటా. కాన్సెప్ట్ అయితే బిడ్డల్ని, శిశువుల్ని దొంగిలించడం. అక్కడ ఆ డిఎన్ఏ టెస్ట్తోనే తమ పక్కలోకి ఇవ్వబడినటువంటి బిడ్డ తమది కాదు అని ఆ దంపతులిద్దరూ క్లెయిమ్ చేస్తారు. ఆ బిడ్డ ఎవరు అనంటే మరో పేదవాళ్ళ బిడ్డ, తన బిడ్డ పోయినందుకు తనెంత దుఃఖపడుతుందో ఆమె అంతే దుఃఖపడుతుంది కదా అని ఈ తల్లి తల్లి వీళ్ళిద్దరూ వెళ్ళి ఆ పేదరాలి బిడ్డను ఆమెకి ఇచ్చేసి వస్తారు. ఆవిడ ఎంతో కృతజ్ఞత చూపిస్తుంది, ఎందుకంటే పోయిందనుకున్న బిడ్డ తిరిగి లభించడం అంటే ఆ తల్లికి ప్రాణం తిరిగి నిలబడ్డమే. అక్కడ ఆ ముహూర్తంలో పుట్టిన వాళ్ళు మహర్జాతకులవుతారని, అలాంటి ముహూర్తంలో ముగ్గురు పుట్టారని, మిగతా ఇద్దరు సరిపడలేదని, ఒక్కడు ఇదిగో ఈ హీరో హీరోయిన్ల బిడ్డ కాబట్టి ఆ బిడ్డని దొంగిలించేలా. ఎందుకంటే అలా చేస్తే వీళ్ళు కాస్త పోరాట పటిమ ఉన్నవాళ్ళు, పోరాడగల ఆర్థిక స్థితి కూడా ఉన్నవాళ్ళు, ఏమవుతుందో ఎందుకు వచ్చిందని మరో పోరాడలేని పేద నిస్సహాయ దంపతుల బిడ్డను తీసుకొచ్చి వీళ్ళ పక్కలో పెట్టి వీళ్ళ బిడ్డను తీసుకొని వెళ్ళి రెండు కోట్లకు అమ్ముతారు. ఆ తల్లి పూజ ఏదో గుడిలో ఈ తల్లి ప్రక్కనే నిలబడి తన బిడ్డ పెళ్ళి ముహూర్తం పుట్టిన ముహూర్తం పెట్టి చెబుతూ, ఇంకా పేరు పెట్టలేదని చెప్తూ తనది కాని బిడ్డ యొక్క గొప్ప జీవితాన్ని కోరుతూ అక్కడ దేవుడికి పూజ చేస్తుంది. రెండు కోట్లకి బిడ్డని కన్నది. రెండు కోట్లకి మరో తల్లికి గర్భశోకం కలిగిస్తున్నానన్న ఆలోచన ఏమాత్రం లేనిది. కొనేవాళ్ళు ఉన్నప్పుడు అమ్మేవాళ్ళు ఉంటారండి, అధర్మం కాదు. మరో తల్లికి గర్భశోకం కలిగించి ఆ తల్లిని ఒప్పించి దత్తత తీసుకోవడం కూడా కాదు. దత్తత ఎంత పేదరాలు కూడా ఇవ్వదు. కొన్ని పరిస్థితుల్లో కొందరు ఏమైనా సిద్ధపడతారేమో, అలాంటి స్థితి కూడా కాదు. ఏకంగా బిడ్డని జేబులో పర్సు కొట్టేసినట్టు బిడ్డని కొట్టేయడం, ఆ స్టాఫ్ సహాయంతో, ఆ డాక్టర్ల సహాయంతో, ఆసుపత్రుల సహాయంతో. మళ్ళీ ఎంత బూకరిస్తారు, మేము నిజాయితీకి నిజస్వరూపులం అంటారు. అస్సలు అలాంటివి జరగనే జరగవు మా హాస్పిటల్. ఇంకా అంటే మీ మీద పరువు నష్టం దావా వేస్తాం. ఎందుకంటే కోర్టులు జడ్జీలు కాస్త బ్రైబ్ చేస్తే నోరు మూసుకుని తమ వైపు తీర్పులు చెప్తారు. ఇంతకుముందు బోచడి తీర్పులు అట్లా వచ్చాయి కదా, గాలి జనార్దన్ రెడ్డి కేసుతో సహా. కాబట్టి ధైర్యంగా ఎటు చట్టాలు నేరగాళ్ల చుట్టాలే కదా, కోర్టులు తాలో తీర్పుని తాము కొనుక్కోగలం కదా, అందుకని అంటారు. ఇక్కడ బిడ్డని కొనేవాళ్ళు ఆ సినిమాలో అయితే రెండు కోట్లకి ఆ తల్లికి బిడ్డ పుట్టగానే తమ స్పర్శకిస్తారు ఆమెకు. తర్వాత ఇంకో బిడ్డను తెచ్చేగానే తల్లి గుర్తిస్తుంది, ఇది నా బిడ్డ కాదు. ఆమె భర్త కూడా నమ్మడు. తర్వాత డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత నమ్మితే ఆవిడ అదే తిడుతుంది, నన్ను నమ్మలేదు, సైంటిస్టులను నమ్మావు కదా నువ్వు అని. ఆ తల్లికి గ్రహపాటున పూర్వం పెళ్లి కాకముందు కొంత చిత్తచాంచల్యం ఉంది, దాన్ని అడ్డం పెట్టైనా ఆ ఆవిడ చేస్తున్న క్లెయిమ్ని ఎగరగొట్టాలి, దాన్ని కొట్టిపారేయాలని ప్రయత్నిస్తారు ఆ హాస్పిటల్ వాళ్ళు. కొనేవాళ్ళు ఉండడం. అయ్యా శాస్త్రం చెబుతుంది, ఒకవేళ సంతానం లేకపోతే ఈ పేదవాళ్ళ బిడ్డలను, లేకపోతే అసలు వాళ్ళని ఒప్పించడం కూడా కాదు, అనాథాశ్రమాల్లో బిడ్డలు ఉంటారు, వాళ్ళని వెళ్ళి దత్తత తీసుకుంటే తల్లి తండ్రులు లేని బిడ్డలకి రక్షణ కలుగుతుంది. వాళ్ళ అవసరం మీ మూలంగా తీరుతుంది, మీ మూలంగా మీ అవసరం వాళ్ళ మూలంగా తీరుతుంది. అదిగాక ఇంకా ఆరు మొత్తం సప్త సంతానాలు చెప్తుంది శాస్త్రం. కడుపును పుట్టిన బిడ్డే కాదు, రోడ్లు వేయించడం, బావులు పూడిక తీయించడం, చెరువులు తవ్వించడం, పూడికలు తీయించడం, సద్గ్రంథాలు ముద్రించి ఉచితంగా ఆసక్తి పఠనాసక్తి ఉన్న వాళ్ళకి పంచడం, సత్సంగాలు ఏర్పాటు చేయడం, ఇలాంటివన్నీ సంతానంతో సమానం. రోడ్డు కట్టు ఇటు చెట్లు పెంచడం, దాన ధర్మాలు చేయడం, ఇవన్నీ కూడాను సంతానంతో సమానం. ఆ గంపెడు బిడ్డలుండి చూడక రోడ్డున పడిన తల్లిదండ్రులు ఉన్నారు. కేరళలో మ్యాథ్స్ టీచర్ బిడ్డలు చూడక బిచ్చం ఎత్తుకుంటూ ఉంటే ఆమె విద్యార్థులు చూసి ఆమెని సంరక్షించుకున్న కథలు కూడా వీడియోలు యూట్యూబ్లో చూస్తున్నాం. ఏం ఉద్ధరిస్తారు? మహర్జాతకుణ్ణి కన్నా వాడు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉంటే దగ్గరుంటే మహర్జాతకుడేమో, నీ పెంపకంలో మహర్జాతకుడే అవుతాడో, నీ పాలిట ఇంకా ఏ పదం ఉపయోగించాలో కూడా రావడం లేదు. నీ పాలిట వాడే పుత్రసముడు యముడవుతాడు, ఎవడికి తెలుసండి? వాడిది మహర్జాతకమే, నీ జాతకం ఎలా ఏడ్చిందో. మరో తల్లికి గర్భశోకం కలిగించేటప్పుడు ముప్పై లక్షలకి కొనండి, మూడు కోట్లకి కొనండి, మీది కాని బిడ్డని కొంటున్నారు. దానితో పాటు ఆ తల్లి గర్భశోకాన్ని కొంటున్నారు. ఎంత పాపం అండి అది. అమ్మేవాడిది పాపం, అందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిది పాపం, జన్మ జన్మలకి తరతరాలకి అనుభవించే పాపం. ఈ భయం, ఈ పాపభీతి లేకే, పుణ్యప్రీతి లేకపోయినా పర్వాలేదు, కనీసం పాపభీతి ఉంటే భయపడతారు. ఆ భయం ఎవ్వడికీ లేదు. ఎందుకంటే చట్టం తమ చుట్టం. చట్టం ఎప్పుడు భయపెడుతుందో అప్పుడు నేరాలు ఆగుతాయి. చట్టం ఎప్పుడు అభయం ఇస్తుందో అప్పుడు నేరాలు పెచ్చరిల్లిపోతాయి, పేటరేగిపోతాయి. అదే సమాజాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అందుకే వ్యవస్థలు విఫలం, రాజ్యాంగమే విఫలం, కోర్టుల సాక్షిగా, ఈ చట్టాల బొక్కల సాక్షిగా వ్యవస్థే విఫలం అని పదే పదే నేను అంటున్నది. పరిశీలించవలసిందిగా మీకు మనవి చేస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.